అడవుల్లో సంచరించే క్రూర జంతువు చిరుతపులి మంచం పైన గొలుసుతో కట్టేసి ఉంది. గొంతు కొరికి రక్తం తాగి మాంసం తినే ఒక క్రూర జంతువును ఒక కుక్కలాగా మలిచిన గొప్ప వేటగాళ్ల గురించినటువంటి కథ ఇది. వివరాల్లోకి వెళ్లే ముందు welcome to old photo bioscope. పాత ఛాయాచిత్రాలు, ఓల్డ్ ఫొటోస్ ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. చిరుతపులి అడవుల్లో సంచరించే క్రూర జంతువు, ప్రపంచంలోకెల్లా అత్యంత వేగంగా పరిగెత్తే ఒక క్రూయల్ ప్రెడేటర్. చిరుత వేటాడిందంటే దాని నుంచి తప్పించుకోవడం అసాధ్యం. అలాంటి చిరుతను, అలాంటి క్రూర జంతువును మన భారతీయులు మచ్చిక చేసుకొని పెంచి ఒక పెంపుడు జంతువులాగా, ఒక కుక్కలాగా కట్టేసి వారి యొక్క వేటకు ఉపయోగించారు. ఎగ్జాక్ట్లీ నిజం, చరిత్రలో జరిగిన ఒక సత్యం. ఆనాటి ఈ ఫోటోలే ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. పదహారవ శతాబ్దంలో భారతదేశాన్ని మొఘల్ చక్రవర్తి అక్బర్ పరిపాలించే కాలంలో వారి యొక్క ఆస్థానంలో చిరుతలు తొమ్మిది వందల వరకు ఉండేవట. అవన్నీ కూడా వేట కోసం. ఎస్, వేట కోసం. చిరుతతో వేట ఏంటనుకుంటున్నారా? అదే మీకు చెప్పబోతున్నాను. జింకలు కావచ్చు, దుప్పులు కావచ్చు, కుందేళ్ళు కావచ్చు, తన వేట ఏదైనా సరే క్షణాల్లో పడగొట్టడం చిరుతకే సాధ్యం. అలాంటి చిరుతనే మచ్చిక చేసుకుంటే ఇక వేట చాలా సులభం కదా. అలాంటి ఆలోచనతోనే ఆ కాలంలో చిరుతలను మచ్చిక చేసుకున్నారు. అడవుల్లో సంచరించే చిరుతలను బోనులతోటి, ఉచ్చులతోటి పట్టుకొని చాలా చాకచక్యంగా వాటికి శిక్షణ ఇచ్చి మచ్చిక చేసుకొని వీరు ఎలా చెప్తే అలా వినేటట్టుగా వాటిని తయారు చేశారు ఆ కాలంలోనే. కఠినమైన శిక్షణ తీసుకున్న చిరుతలు ఎలా ఉండేవంటే తను పెంచినటువంటి మాస్టర్ అంటే ఆ యొక్క వేటగాని పట్ల ఎంతో వినయ విధేయతలతో ఉండేవి. ఉదాహరణకు చెప్పాలంటే కుక్కలు ఎంత విశ్వాసంగా ఉంటాయో అంతకన్నా విశ్వాసంగా, నమ్మకంగా ఒక సాధు జంతువులాగా ప్రవర్తించేవి. వేటగాడు ఎలా చెప్తే అలా వినేవి. చక్రవర్తులకు, రాజులకు, భూస్వాములకు, జమీందారులకు, ఆంగ్లేయులకు మంచి మంచి జింకలు, కృష్ణ జింకలు, దుప్పులు, కుందేళ్లను వేటాడి చక్కటి ఆహారంగా విందుగా ఇచ్చాయి ఆనాటి చిరుతల వారికి. ఈ ఫోటోలో చూస్తున్న వారు కొల్హాపూర్ సంస్థానానికి చెందిన సాహు మహారాజ్.
పక్కన ఆంగ్లేయుడు, చిరుతను పట్టుకున్న శిక్షకుడు, ఆ పక్కన ఇంటి పక్కన వరుసన మంచాల పైన ఉన్నటువంటి చిరుతలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంటుంది ఆ కాలంలో వేట కోసం చిరుతలను ఎలా పెంచారో. మనిషికి సాధ్యం కానిది ఏదైనా ఉంటుందా? అడవిలో తిరిగే ఒక క్రూర జంతువుని మచ్చిక చేసుకుని ఎలా చెప్తే అలా వినేలా చాకచక్యంగా శిక్షణ ఇచ్చి తనతోటి మంచి మంచి వేటలను వేటాడించి చక్కని విందు భోజనం ఆరగించినటువంటి గొప్ప తెలివితేటలు కలిగినటువంటి క్రూర జంతువులు మనుషులు. ఎస్, మీరు తప్పుగా అనుకోవద్దు, కానీ ఇది నిజం. వేట అనేది పూర్వకాలం నుంచి, చక్రవర్తులు రాజుల కాలం నుంచి కూడా అది ఒక వినోదంగా ఉండేది. ఇంకా చెప్పాలంటే ఒక్కోసారి ప్రజలను రక్షించడానికి క్రూర జంతువుల నుంచి రాజులు వేటాడేవారు, క్రూర జంతువుల్ని చంపేవారు. ఎక్కువ సందర్భాల్లో వారి యొక్క వినోదం కోసం వేటను ప్రధానమైన క్రీడగా ఎంచుకునేవారు. సింహాలను, పులులను, చిరుత పులులను, ఎలుగుబంట్లను చంపి అది ఒక దర్పంగా, అది ఒక రాజసంగా భావించేవాళ్ళు. చక్రవర్తులు రాజుల కాలంలో విల్లంబులు, బాణాలు, బరిసెలతోటి ఇలాంటి క్రూర జంతువులను వేటాడి చంపేవారు. ఆంగ్లేయులు వచ్చిన తర్వాత తుపాకులతోటి చాలా సులభంగా చంపడం మొదలుపెట్టారు. మనుషులను చంపి తినే సింహాలు, పులులు, చిరుత పులులను పూర్తిగా అంతమొందించారు ఈ భూమిపైన. కానీ మనుషులను చంపే ఇలాంటి క్రూర జంతువులను మచ్చిక చేసుకొని ఆ జంతువుతో వేటాడి ఆ వేటను ఆరగించేటువంటి గొప్ప తెలివితేటలను కూడా మన వాళ్ళు సంపాదించారు. మొఘలు చక్రవర్తుల కాలంలో ప్రారంభమైన ఈ యొక్క వినోదం, ఇది ఒక క్రీడ, ఇది ఒక ఆట అలా కొనసాగుతూ కొనసాగుతూ వచ్చింది. ఆంగ్లేయులు భారతదేశానికి వచ్చిన తర్వాత రాజులతో స్నేహం, చక్రవర్తులతో మిత్రత్వం వలన వారు కూడా ఈ యొక్క వినోదకరమైన క్రీడను చాలా సంతోషంగా స్వీకరించారు. ఆనాటి సామంత రాజులతో కలిసి, వారి యొక్క మిత్రత్వం ఉన్న జమీందారులతో కలిసి చిరుతలను పెంచి ఆ చిరుతలతోటి సాధు జంతువులైన కృష్ణ జింకలను, జింకలను, దుప్పులను, కుందేళ్లను ఇలా వేటాడటం అదొక క్రీడగా, అదొక రాజసంగా, అదొక సరదాగా భావించారు. చూడండి, ఈ ఫోటోలో ఆనాటి చిరుతలను శిక్షణ ఇచ్చేటువంటి శిక్షకులు వారి యొక్క చిరుతలతో కలిసి దిగిన ఫోటో. అక్బర్ కుమారుడు జహాంగీరు ఆస్థానంలో తొమ్మిది వందల పైగా చిరుతలు ఉండేవంటే అర్థం చేసుకోవచ్చు ఈ యొక్క వేటను వారు ఎంత వినోదంగా, ఎంత దర్పంగా ఆస్వాదించారో. క్రూర జంతువైన చిరుతను వేటాడి బంధించి కడుపు మార్చి దారిలో తెచ్చుకునేవారు. ఆ తర్వాత మనుషులు ఏది చెప్తే అది వినేలాగా మచ్చిక చేసుకునేవారు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆహారం అందిస్తూ తన దారిలోకి తెచ్చుకునేవారు.
అలా మచ్చికైన చిరుతను వేటకు తీసుకెళ్లే ముందు ఆహారం లేకుండా కొన్ని రోజులు ఉంచేవారు. కళ్లకు గంతలు కట్టి ఎద్దుల బండి పైన తీసుకువెళ్ళి మైదానము, అటవీ భూముల్లోకి తీసుకెళ్ళి ఎక్కడైతే జింకలు, లేళ్ళు, దుప్పులు ఇలాంటివి ఉంటాయో ఆ ప్రాంతానికి తీసుకెళ్ళి ఆ కళ్ళ గంతలు విప్పేవారు. ఇక ఎదురుగా కనిపించిన ఎర, అది జింక కావచ్చు, దుప్పి కావచ్చు, కుందేలు కావచ్చు, ఏదైనా సరే దాన్ని చూసిన తక్షణమే ఆకలితో ఉన్న చిరుతపులి వెంటాడి వెంటాడి వేటాడేది. ఇక చిరుత వేటాడిన ఆ యొక్క ఆ జింకను, దుప్పును ఈ శిక్షకులు వెళ్ళి పట్టుకొని తీసుకునేవాళ్ళు. అలా ఆ రోజంతా వేటాడిన జింకలు, దుప్పులు వాటి యొక్క మాంసాన్ని చక్కగా విందు వినోద కార్యక్రమాలతో ఆరగించేవాళ్ళు ఆనాటి రాజులు, చక్రవర్తులు, భూస్వాములు, ఆంగ్లేయులు. ఇక మిగిలిన కొంత భాగాన్ని ఆకలితో ఉన్న ఆ చిరుతకు అందించేవాళ్ళు. అలా ఆ చిరుతను వారు ఎలా చెప్తే అలా వినే విధంగా మచ్చిక చేసుకునేవారు. చిరుత వేటాడితే తప్పించుకోవడం అసాధ్యం. ఇది మానవాళికి ఎప్పటి నుంచో తెలిసిన విషయం. విల్లంబులు, బాణాలతోటి జింకలను, దుప్పులను వేటాడాలంటే చాలా కష్టంగానే ఉండేది. గుర్రాలపైన వెళుతున్నప్పుడు ఈ యొక్క గుర్రాల డెక్కల శబ్దానికి ఆ జింకలు, దుప్పులు పారిపోయేవి. బాణాలతో వాటిని వెంటాడి ఆ జింకలను పడగొట్టడం అంటే చాలా కష్టంగానే ఉండేది ఆ కాలంలో రాజులకు. విందు వినోదాల కోసం రాజపరివారం అంతా అడవికి వేటకి వెళ్ళినప్పుడు ఒక్కోసారి ఒట్టి చేతులతో తిరిగి రావాల్సి వచ్చేది. వారికి వేట దొరికేది కాదు. రోజంతా అడవంతా గాలించినా కూడా ఒక జింక కానీ ఒక దుప్పి కానీ దొరికేది కాదు. ఎందుకంటే కీకారణ్యాల్లో, గడ్డి మైదానాల్లో వీరి యొక్క బాణాల నుంచి తప్పించుకొని చాలా పారిపోతూ ఉండేవి. సో ఒక్కోసారి వేట అసాధ్యంగా ఉండేది. సో అలాంటి క్రమంలో ఎలా వచ్చిందో, ఎవరికి వచ్చిందో కానీ ఈ ఆలోచన, అడవిలో అత్యంత వేగంగా వేటాడే ఈ చిరుతపుల్ని ఎంచుకున్నారు. చిరుతపుల్ని మచ్చిక చేసుకున్నారు. చిరుతపుల్ని కఠినంగా తర్ఫీదు శిక్షణ ఇచ్చారు. ఎలా చెప్తే అలా వినేలా వారి అదుపు ఆజ్ఞల్లో ఉంచుకున్నారు. అలాంటి చిరుతతో, క్రూర జంతువైన చిరుతతోటే వేట ప్రారంభించారు. అలా వేట ప్రారంభించినటువంటి చక్రవర్తులు, రాజులు, సామంతులు, భూస్వాములు, జమీందారులు, వినోదకారులు, ఆంగ్లేయులు అలా వేట కొనసాగించి చక్కగా జింకలు, దుప్పుల మాంసంతో విందారగించారు. అయితే ఇదే క్రమంలో జరిగిన నష్టం భారతదేశంలో ఉన్నటువంటి చిరుతపులులు అంతరించిపోయాయి. చిరుతను వేట కోసం ప్రధానమైనటువంటి జంతువుగా తయారు చేయడానికి చిరుతలను పట్టి బంధించి వాటికి శిక్షణ ఇచ్చి వేటగాడికి అనుగుణంగా మలుచుకునే క్రమంలో కొన్ని చిరుతలు చనిపోయేవి.
ఆకలికి ఉండలేక కొన్ని, అనారోగ్యంతో కొన్ని చనిపోయేవి. కొన్ని వేట జరిగే సమయంలో కాళ్ళు విరిగిపోయి లేదా దెబ్బలు తగిలి కొన్ని చనిపోయేవి. అలా చిరుతలు ఎన్నో చిరుతల్ని పట్టుకొని బంధించి ఇలా వేట కోసం తయారు చేస్తున్న క్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి చిరుతలు క్రమక్రమంగా క్రమక్రమంగా అంతరించిపోవడం, వాటి సంఖ్య తగ్గిపోవడం జరుగుతూ వచ్చింది. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. ఈ చిరుతలను వేట కోసమే కాకుండా ఒక ఆట కోసం కూడా ఉపయోగించారు. ఎలా అంటే ఈ జమీందారులు, రాజులు, ఆంగ్లేయులు పెంచినటువంటి చిరుతలను మొత్తాన్ని ఒక మైదానంలో తీసుకొచ్చి ఎక్కడైతే జింకలు, దుప్పులు తిరుగుతూ ఉంటాయో, కృష్ణ జింకలు ఆ బీడు భూముల్లో ఆ మైదానంలో తీసుకొచ్చి కళ్ళకు గంతలు కట్టి తీసుకొచ్చిన తర్వాత ఒకేసారి కళ్ళ గంతలు విప్పేవారు. ఆ చిరుతల్లో ఏదైతే ప్రధానంగా వేటను ముందుగా వేటను పట్టుకుంటుందో ఆ చిరుతను పెంచిన యజమానికి బహుమతి ఇచ్చేవారు. ఇలాంటి బహుమతుల కోసం, ఇలాంటి ఆటల కోసం, ఇలాంటి వికృతమైన వినోద క్రీడల కోసం, వారి యొక్క తృప్తికరమైనటువంటి మాంసాహార విందు కోసం ఇలా చిరుతలను వినియోగిస్తూ రావడం వల్ల క్రమక్రమంగా క్రమక్రమంగా దేశంలో చిరుతల సంఖ్య క్షీణిస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై సమయానికి భారతదేశంలో చిరుతల సంఖ్య పూర్తిగా అంతరించిపోయింది. చివరకు ఆఫ్రికా దేశం నుంచి చిరుతలను దిగుమతి చేసుకోవాల్సి వచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చిరుతను వేటకు తీసుకెళ్లే ముందు కళ్ళకు గంతలు కట్టేవాళ్ళు. మెడకు బెల్టు చైన్తో కట్టేసి ఎద్దుల బండి పైన కూర్చోబెట్టి ఒక మైదాన ప్రాంతానికి, అటవీ ప్రాంతానికి తీసుకెళ్లేవాళ్ళు. ఎక్కడైతే దుప్పులు, జింకలు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయో అలాంటి ప్రదేశానికి తీసుకెళ్ళిన తర్వాత చిరుత కళ్ళకు కట్టిన గంతలను విప్పి తన మెడకు కట్టినటువంటి చైను లేదా బెల్ట్ను వదిలేసేవాళ్ళు. ఒక్కసారి వేటగాడు వదిలిన చిరుత తన ముందు కనిపించేటువంటి ఎర్ర, అది జింక కావచ్చు, దుప్పి కావచ్చు, దాని పైకి దాడికి వెళ్ళి దాన్ని నోట కరుచుకొని చంపివేసేది. స్వేచ్ఛ దొరికిందని అడవిలోకి మాత్రం పారిపోయేది కాదు. తను వేటాడిన ఎర్రను తిరిగి వేటగాడి వద్దకే తీసుకువచ్చేది. ఏం చేసేవారో, ఎలా మాయ చేసేవారో కానీ వేటను తిరిగి వేటగాడి వద్దకే తీసుకువచ్చేది. అలా మచ్చిక చేసుకున్నటువంటి గొప్ప వేటగాళ్ళు మనవాళ్ళు. పద్దెనిమిది వందల యాభై కాలం నాటికి సుమారు లక్ష చిరుతలు ఉన్నటువంటి ఆ యొక్క సంఖ్యను పంతొమ్మిది వందల ఇరవై కాలానికి పూర్తిగా జీరోకి చేసేశారు మనవాళ్ళు. ఈ ఫోటో చూస్తే అర్థమవుతుంది ఆ చిరుత ఎన్ని జింకలను వేటాడిందో. వాటితో ఆంగ్లేయులు దిగినటువంటి ఫోటో ఇది. కోళ్ళు, కుక్కలు, పక్షులు, ఆవులు, పందులు, ఎద్దులు, గేదెలు, మేకలు, మనిషి మచ్చిక చేసుకునే జంతువు లేదు.
క్రూర జంతువైన చిరుతలను కూడా మచ్చిక చేసుకొని వారి యొక్క అవసరాలకు ఉపయోగించుకున్నారనే విషయం మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు. అద్భుతమైన విచిత్రమైన ఈ వేట గురించి మీకైతే తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే గొప్ప ఆశ్చర్యాన్ని మాత్రం కలగజేసింది. అడవిలో తిరిగే ఒక క్రూర జంతువును ఒక సాధు జంతువులా మార్చి తనతో మన యొక్క అవసరాలను తీర్చుకున్నటువంటి చరిత్రకు సాక్ష్యమే ఈ ఫోటోలు. ఈ వీడియో పైన మీ యొక్క కామెంట్స్ను తెలియజేయండి. ఓల్డ్ ఫొటోస్, పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. ఈ వీడియో నచ్చిన వారు మీ యొక్క లైక్స్ని ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Raju, old photo bioscope channel. జై హింద్.